చేయాలి బాధితులకి, ఆదుకోవాలి నిరుద్యోగులని, ఆదుకోవాలి నిరుద్యోగులని, న్యాయం చేయాలి నిరుద్యోగులకి, అరెస్ట్ చేయాలి ప్యూరోపాల్ బాధితులకి, ఆదుకోవాలి నిరుద్యోగులని, ఆదుకోవాలి నిరుద్యోగులని, చేయాలి బాధితులకి, ఆదుకోవాలి నిరుద్యోగులని, ఆదుకోవాలి నిరుద్యోగులని, న్యాయం చేయాలి నిరుద్యోగులకి, అరెస్ట్ చేయాలి ప్యూరోపాల్ బాధితులు.
సూర్యతేజ అండి. మేము స్కిల్ హబ్ అనే కన్సల్టెన్సీ ద్వారా ప్యూరోపాల్ IT solutions అనే కంపెనీలో జాబ్ వచ్చిందని చెప్పి మాకు కాల్ చేశారు. ఇంటర్వ్యూ కండక్ట్ చేసి మీకు జాబ్ ఇస్తాము, 3 నెలలు వర్క్ ఫ్రమ్ హోమ్ ఉంటుంది, అయిపోయిన తర్వాత మీకు ప్రాజెక్ట్ అసైన్ చేస్తాము, తర్వాత నుంచి మీకు శాలరీ ఎప్పటికప్పుడు మేము చెప్పిన ప్యాకేజ్ ప్రకారం శాలరీ వస్తుందని నమ్మబలికారు. కానీ ఇక్కడ జరిగింది ఏంటి అంటే, జాబ్ కన్సల్టెన్సీ అనేవాళ్ళు మేము జాబ్ పోర్టల్లో పెట్టిన మా నెంబర్స్ తీసుకుని ఎవరికైతే ఎక్స్పీరియన్స్ ఉండదో వాళ్ళకి కాల్ చేసి మీకు ఎక్స్పీరియన్స్ ఇస్తాము, ఇలాంటి కంపెనీస్ జాయిన్ అవ్వండి, ఇంత కట్టండి అమౌంట్ అని చెప్పి మోసపూరిత మాటలు చెప్పారు. మాకు కూడా అలాగే మామూలుగా కన్సల్టెన్సీలో ముందు మొత్తం డబ్బులు కట్టండి, ఇంటర్వ్యూ కండక్ట్ చేస్తామంటారు. ఇక్కడ అలా కాకుండా ఇంటర్వ్యూ అయిపోయిన తర్వాత కొంచెం కట్టండి, ఆఫర్ లెటర్ వచ్చినంత కొంచెం ఇవ్వండి, కంపెనీకి వెళ్ళాక ఒక ల్యాప్టాప్, అంటే ఇది సెకండ్ హ్యాండ్ ల్యాప్టాప్, తర్వాత మీకు offer letter, 1 year fake agreement, అంటే అగ్రిమెంట్ ఇస్తారు, 1 year మిమ్మల్ని మేము తీయము, మీకు శాలరీస్ పడతాయి అని చెప్పి అగ్రిమెంట్ ఇస్తారు. అలాంటివన్నీ ఇచ్చిన తర్వాత రిమైనింగ్ అమౌంట్ మాకు ట్రాన్స్ఫర్ చేయండి అని చెప్తారు. ఈ ప్రాసెస్ అంతా జరిపింది స్కిల్ హబ్ కన్సల్టెన్సీలో హెచ్ఆర్ నిధి. ఆవిడ చెప్పిన మాటల ద్వారా మేము నమ్మి పెరుగు మాధవరావు అని ఆయన అకౌంట్లోకి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేశారు. నాతో పాటు చాలామంది ఉన్నారు. నాకు తెలిసి మేమందరం వాట్సాప్ గ్రూప్ మా ద్వారా మేము మోసపోయామని తెలుసుకున్న తర్వాత వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేసుకొని మేము గచ్చిబౌలి పోలీస్ స్టేషన్కి వెళ్తే అక్కడి నుంచి ఎటువంటి రెస్పాన్స్ రాలేదు. ఆ తర్వాత మాలాగే ఒక బాధితుడు వాళ్ళ నాన్నగారు మమ్మల్ని అందరినీ యునైట్ చేసి ఆమ్ ఆద్మీ పార్టీ ఉంది, వాళ్ళు మనకు న్యాయం చేస్తారని చెప్తే మేమందరం 14వ తారీఖు ఆఫీస్కి వెళ్ళి మీటింగ్ అక్కడ ఆఫీస్కి వెళ్ళి మేము మాట్లాడి వాళ్ళ ద్వారా 15వ తారీఖున సాయంత్రం 7:30, పొద్దున్న 11 నుంచి 7:30 వరకు అక్కడ ఉండి అందరితో మాట్లాడి విజయ్ అన్న, సుధాకర్ సార్ అందరూ మా తరపున మాట్లాడి కంప్లైంట్ ఫైల్ చేసి ఎఫ్ఐఆర్ కాపీ ఫైల్ చేశాము. ఇప్పటి వరకు ఇన్వెస్టిగేషన్ అయితే స్టార్ట్ చేయలేదు వాళ్ళు. 2-3 సార్లు, అంటే నా పేరు మీద పిటిషన్ ఉంది, 2-3 సార్లు వెళ్ళాము, బట్ ఇంకా అయితే ప్రాసెస్ అయితే స్టార్ట్ చేయలేదు. అది తొందరగా జరిపి మాకు న్యాయం చేయాలని, మా డబ్బులన్నీ మాకు తిరిగి ఇవ్వాలని, ఇలాంటి కన్సల్టెన్సీలని ఇలాంటి మోసం చేసే కన్సల్టెన్సీని క్లోజ్ చేయాలని చెప్పి ప్రభుత్వాలని, పోలీస్ స్టేషన్ని, పోలీసు వాళ్ళని కోరుకుంటున్నాను.
ఇచ్చారు పర్ హెడ్ ఎంత ఇచ్చారు మీరు?
పర్ హెడ్ ఒక్కొక్కరి దగ్గర నుంచి 1,80,000 నుంచి 2,50,000 ప్యాకేజ్ తరపున తీసుకున్నారు. ఇంత ప్యాకేజ్కి ఇంత అమౌంట్ అని తీసుకున్నారు.
ఎంతమంది?
ఉజ్జయిని మాకు తెలిసి 200 మంది ఉన్నారు. కాకపోతే వాళ్ళు ఎవరు బయటికి రావట్లేదు. ఇంకా చాలామంది ఉండుంటారు. అంటే నాకు తెలిసిన ఐడి కార్డ్ సీరియల్ నెంబర్ ప్రకారం అయితే 700 మంది వరకు సీరియల్ చూపించింది. అందులో ఎంతమంది బయటకు వస్తారు అనేది అయితే తెలియదు. ఇప్పుడిప్పుడే వచ్చి గచ్చిబౌలి పిఎస్లో వాళ్ళ డాక్యుమెంట్ సబ్మిట్ చేస్తున్నారు.
ఈరోజు ఇక్కడ ఆమ్ ఆద్మీ పార్టీ ఆధ్వర్యంలో ప్యూరోపాల్ IT solution అనే కంపెనీ, స్కిల్ హబ్ లాంటి ప్లేస్మెంట్ కంపెనీల ద్వారా ఈరోజు కొన్ని వందల మందిని చీట్ చేసి దానిలో కొద్ది మంది మా దగ్గర రావడం జరిగింది. ఆమ్ ఆద్మీ పార్టీ దగ్గరికి వచ్చి మాకు న్యాయం చేయండి అని చెప్పి రావడం జరిగింది. నిజంగా పరిశీలించినప్పుడు ఇంకా ఇటువంటి కంపెనీలు ఇంతమందిని మోసం చేస్తున్నాయా అనిపిస్తున్నది. ఎందుకంటే మోసపోయిన వాళ్ళని చాలా చాలా జాగ్రత్తగా మోసం చేశారు. వారికి తెలియకుండానే లక్షల రూపాయలు దండుకున్నారు. అది మురళీమోహన్ గారికి సంబంధించిన ప్లాటినాలో చాలా పెద్ద ఆఫీసు. అది ఆఫీస్ చూస్తే అందరికీ ఆశ్చర్యం వేస్తుంది. అటువంటి ఆఫీసులో ఉద్యోగాలు కల్పించినప్పుడు ఎవరైనా మోసపోతారు. అటువంటి ఆఫీసులో ఇచ్చి వాళ్ళకి ఐడి కార్డులు ఇచ్చి వారికి జాబ్స్ ఇచ్చి వర్క్ ఫ్రమ్ హోమ్ అని చెప్పి ఒక 2-3 నెలలు పని చేయించి మొత్తం దాదాపు ఒక 500-600 మందిని పైన వీరు మోసం చేసినట్టుగా తెలుస్తుంది. మరి ఇటువంటి పెద్ద కంపెనీలు జరుగుతుంటే రాష్ట్ర ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి? ఇంత పెద్ద మోసాలు జరుగుతుంటే ఏం చేస్తున్నాయని మేము ప్రశ్నిస్తున్నాం. ఎందుకంటే మనకి కేంద్ర ప్రభుత్వం 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తానని చెప్పి వాళ్ళు చెప్పారు సంవత్సరానికి, వీరు ఇంకా ఇస్తానని చెప్పి అంతకుముందు కేసీఆర్ గారు చెప్పారు, ఇప్పుడున్న ప్రభుత్వాలు కూడా చెప్పాయి. సంవత్సరానికి కొన్ని లక్షల మంది ఈరోజు నిరుద్యోగులు తయారవుతున్నారు. మరి వీరందరినీ పట్టించుకోవాల్సిన ప్రభుత్వం కనీసం ఉద్యోగాలు ఇవ్వకపోయినా కానీ ఇటువంటి బోగస్ కంపెనీలను అరికట్టడంలో ఎందుకు ఫెయిల్ అవుతున్నారని అడుగుతున్నాను. రోడ్డు పక్కన ఉన్న చిన్న వ్యాపారాలను సతాయించడానికి వీరందరూ ఉన్నది, లేదా చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకున్న వాటి చేసుకున్నట్టుగా వీటికి దేనికోసం చేస్తుంది ప్రభుత్వం? ఈరోజు ఎంతెంతమంది స్పెషల్ బ్రాంచ్ ఉన్నది మన దగ్గర, ఐబీ ఉన్నాయి, వీళ్ళు ఉన్నాయి, ఎవరిని పట్టుకోవడానికి వీళ్ళందరూ ఉన్నది. ఇటువంటి కంపెనీలు పట్టుకోలేమా అని అడుగుతున్నాం. ఇటువంటి వాళ్ళకి న్యాయం చేయాలి. కనీసం మీరు ఉద్యోగం ఇప్పించలేకపోయినా కానీ ఇటువంటి బోగస్ కంపెనీలను ఎత్తివేసి వీరికి ఇవ్వమని మేము చెప్తున్నాం. ఇది అంతం కాదు, ఇది ఆరంభం. ఆమ్ ఆద్మీ పార్టీ దీని మీద పోరాటం చేస్తుంది. భవిష్యత్తులో ఈ స్కిల్ హబ్ కంపెనీ లాంటి వాటిని ఎత్తేయాలని, ఇటువంటి IT solutions అన్నింటిని కూడా మూసివేయాలని, అలాగే ఇప్పుడున్న బాధితులకు ముఖ్యంగా వీళ్ళు కట్టిన డబ్బులు తిరిగి ఇప్పించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఆల్రెడీ మేము గచ్చిబౌలి పోలీస్ స్టేషన్లో కేసు ఫైల్ చేసాం. వారందరినీ వారికి కావాల్సిన వివరాలను కూడా ఇచ్చాం. వాళ్ళ ఐడి కార్డులు, పెరుగు మాధవరావు ఎవరైతే ఓనర్ ఉన్నాడో వారికి సంబంధించిన రికార్డులన్నీ కూడా అక్కడ సమర్పించడం జరిగింది. వాళ్ళు అన్నీ వాటిని ఇమ్మీడియట్గా అరెస్ట్ చేసి ఆస్తులను జప్తు చేసి వీళ్ళందరికీ కూడా న్యాయం చేసి భవిష్యత్తులో ఇటువంటి వాడు ఎవరు కూడా మోసపోకుండా ఉండాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. దానికోసమే ఇక్కడ పెట్టడం జరిగింది. భవిష్యత్తులో పెద్ద పోరాటం నిర్వహిస్తామని, అలాగే IT minister Sridhar Babu గారు కలుస్తాం. అలాగే డీజీపీ గారిని కూడా కలిసి వినతి పత్రాలు ఇచ్చి ఇటువంటి కంపెనీలు మూసివేసి వీరికి న్యాయం చేయవలసింది మేము కోరుతాం.
సో ఇలాంటి బయట చాలా జరుగుతున్నాయి. రీసెంట్ గ్రాడ్యుయేట్స్ అందరూ లింక్డ్ఇన్ లో కానీ లేకపోతే జాబ్ ఆపర్చునిటీస్ వెబ్సైట్స్ లో కానీ ఇలాగా రెజ్యూమ్స్ అనేవి సబ్మిట్ చేయడం అనేది జరుగుతుంది ఫర్ the job offers. ఇవన్నీ వాళ్ళు స్కామర్స్ డౌన్లోడ్ చేసి ఇవి చాలా రకాలుగా జరుగుతున్నాయి. లైక్ ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళ వెబ్సైట్స్ అనేవి క్రియేట్ చేస్తారు without any registrations, and then application fee కట్టాలి అని చెప్పి ఒక ప్రోటోకాల్ అనేది పబ్లిష్ చేస్తారు. లైక్ డిజిటల్ మార్కెటింగ్ అనేది ఇప్పుడు చాలా ఎక్కువైపోయింది. సో వాళ్ళు పబ్లిష్ చేయడం ఒకటి. అండ్ సెకండ్లీ వచ్చేసి ఈమెయిల్ రిలేటెడ్ స్కామ్స్. అసలు అది ఎక్కడి నుంచి ఈమెయిల్ వస్తుందో తెలీదు, but you have got a job alert అని చెప్పి ఈమెయిల్స్ నుంచి స్టూడెంట్స్ యొక్క email IDs and numbers వాళ్ళందరూ తీసుకొని, సో ఆ ఈమెయిల్ ఐడీస్కి వీళ్ళు రెస్పాన్స్ అనేది పంపడం. అండ్ మెసేజ్ ఓరియంటెడ్, లైక్ ఇట్లా మీకు ఆల్రెడీ జాబ్ వచ్చింది అంటే స్టూడెంట్స్ కూడా చాలా అప్లై చేస్తారు కాబట్టి వాళ్ళు కూడా అవగాహన అనేది ఉండదు. లైక్ ఇక్కడ నేను అప్లై చేశాను, అక్కడ అప్లై చేశాను అండ్ డిఫరెంట్ కంపెనీస్ వాళ్ళు అప్లై చేస్తూ ఉంటారు. సో వాళ్ళకి అవగాహన అనేది లేక ఓకే మేము నిజంగా అప్లై చేసాం అనుకుని ఇంటర్వ్యూస్కి అటెండ్ అవ్వడం, ఆన్లైన్ ఇంటర్వ్యూస్ అని చెప్తారు. అండ్ అక్కడ కూడా మనీ తీసుకోవడం అనేది జరుగుతుంది. అండ్ థర్డ్లీ వచ్చేసి మెయిన్, ఇది వెరీ ఇంపార్టెంట్, స్కామర్స్ అందరు కూడా మేము ఈ గవర్నమెంట్ ఆర్గనైజేషన్తో టైఅప్ అయ్యాం, లేకపోతే ఈ ఏజెన్సీస్తో టైఅప్ అయ్యాం, అండ్ ఆల్రెడీ రెప్యూటెడ్ ఉన్న కంపెనీస్ లైక్ డెలాయిట్ కానీ లేకపోతే ఇలా రెప్యూటెడ్ ఉన్న కంపెనీస్తో మేము టైఅప్ అయ్యామని చెప్పి వాళ్ళ లోగోస్ని వాళ్ళ కొని టైఅప్ రిలేటెడ్ ఫోటోస్ అన్ని పెట్టి అదే ఒక స్కామర్ లాగా చేయడం. అండ్ థర్డ్లీ వచ్చేసి main credit card payments. Like ఇప్పుడు రీసెంట్ గ్రాడ్యుయేట్స్కి క్రెడిట్ కార్డ్స్ మీద లేకపోతే మెనీ ఆపర్చునిటీస్ వస్తాయని చెప్పి వాళ్ళకి ఒక ఇది అనేది ఉంటుంది.